ఇప్పుడు చాలా మంది పాటలు అంటే ఊకే ఎక్కువ తల్లి మీదనే ఎక్కువ పాడతారు, తండ్రి ఎంతో కష్టపడతాడు.
పాడుతున్నాను.
మరి తండ్రి మీద ఏదైనా పాట పాడాలి అని ఎవరు కూడా ఎక్కువ ఎందుకు చేయరంటారు?
అంత లేదు. ఏమో సార్, ఇవాళ వాళ్ళు తెలవాలి కదా, ఎక్క తల్లి మీద ఉంటుంది మళ్ళా.
ప్రేమ ఎక్కువ అదే, ఎందుకంటే తండ్రి లేనిది పెరగలేరు.
లేకుంటాం కదా.
ఆయన కష్టాన్ని కానీ ఏది కానీ దాన్ని పాటల రూపంలో ఎక్కువ లేదు, ఏ దాంట్లో అయినా కూడా ఎక్కువ శాతం అమ్మ.
లేదు లేదు, తల్లి మీద మొత్తం మగ పిల్లలు కూడా తల్లి మీద పడుతున్నంత వయసు కూడా.
ఆడపిల్లల మీద రాసిండ్రా?
పిల్లలు అన్న చెల్లి అన్న మీద అన్న చెల్లి
ఆడపిల్లలు. మీది ఏదో చూసినాను, విన్నాను, ఆడపిల్లల పైన లక్ష్మీదేవి అని ఏదో పాడినరు.
నచ్చింది.
పాడలేదు ఇప్పటిదాకా రిహార్సల్ ఆడపిల్ల లక్ష్మీదేవి అని ఏదో పాడింది.
యాది పడతాను, ఆడపిల్లలది పడుతున్నాను. అదే అంటున్నాను, రామసనాడు అంటున్నామో అదే కాదు.
లక్ష్మీదేవి ఆడపిల్ల అని ఏదో వాడినట్టు. నెక్స్ట్ ఎవరైతే స్వయం కృషి మీద డెవలప్ అవుతారో వాళ్ళ మీద ఏదైనా రాసుకున్నారా?
అంటే
అంటే సొంతంగా ముందుకు వెళ్ళినది అట్లాంటి.
ముందుకు సొంతంగా అంటే ఇది ఒకటి శంకరం జీవి వాడతావు అన్నాక.
చెప్పు.
పుట్టమీన పట్టు జీర ఎవరు తెచ్చిరి శంకర, పుట్టమీన పట్టు జీర ప్రజల కొరకై ప్రాణ భక్తులు వాళ్ళు తెచ్చిరి పార్వతి, ప్రజల కొరకై ప్రాణ భక్తులు. వేరు మునిగే తుంగదేలే ఎట్లా చేతం శంకర, వేరు మునిగే తుంగదేలే. నట్ట నడమ నాగలోకం పడిగలుందం పార్వతి, నట్ట నడమ నాగలోకం. పుట్టమీన పట్టు రైక ఎవరో తెచ్చిరి శంకర, పుట్టమీన పట్టు రైక. ప్రజల కొరకై ప్రాణ భక్తులు వాళ్ళు తెచ్చిరి పార్వతి, ప్రజల కొరకై ప్రాణ భక్తులు. నట్ట నడమ నాగలోకము ఎట్ల బోధము శంకర, నట్ట నడమ నాగలోకం. వేరు మునిగే తుంగదేలే ఎట్ల చేతం శంకర, వేరు మునిగే తుంగదేలే. నట్ట నడమ నాగలోకం పడియలుందం పార్వతి, నట్ట నడమ నాగలోకం.
పార్వతి నట్ట నడమ నాగలోకం. పుట్ట మీద పట్టు చీరలు ఎవరు తెచ్చిరి శంకర, పుట్ట మీద పట్టు చీరలు ప్రజల కొరకై ప్రాణ భక్తులు వాళ్ళు పంపిరి పార్వతి, ప్రజల కొరకై ప్రాణ భక్తులు. ఏరు మునిగే తుంగజేలే మెట్ల చేతము శంకర, ఏరు మునిగే తుంగజేలే నట్ట నడమ నాగలోకం పడిగలుందాం పార్వతి, నట్ట నడమ నాగలోకం.
ఇది ఏ సందర్భంలో వాడినారమ్మా?
అంటే బట్టలు ఇట్లా చేసి చీరలు తెస్తే పార్వతి ఆడుతుంది, ఎవరు తెచ్చిందని శంకరుడు ఆడుతుంది. అంటే భక్తి కోసం మంది ప్రజలు తెచ్చిన పార్వతి అని పిల్లకి శంకరుడు సమాధానం చెప్తాడు.
సూపర్.